సముద్రంలో పది రోజులుగా బోట్పైనే గడుపుతున్న పది మంది తమిళ మత్స్యకారులను అధికారులు రక్షించారు.
నడి సముద్రంలో ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని తమ జీవితాలపై ఆశలు వదులుకుని పది రోజులుగా బోటుపైనే గడుపుతున్న పది మంది తమిళ మత్స్యకారులను అధికారులు రక్షించారు. పది రోజులుగా ఇరవై టన్నుల ఫిషింగ్ బోటు తమిళనాడు నుండి బయలుదేరి ఇంజిన్ చెడిపోవడంతో అలల్లో చిక్కుకుని కాకినాడ తీరానికి సుమారు రెండు వందల తొంభై నాటికల్ మైల్స్ దూరం కొట్టుకుపోయింది. వారిని గమనించిన నేవీ అధికారులు కోస్ట్ గార్డ్ సహకారంతో ఆంధ్రప్రదేశ్, తమిళనాడు ప్రభుత్వాలను సంయమనం చేసే విధంగా కాకినాడ జిల్లా కలెక్టర్ చొరవ చూపారు. పోర్టు అథారిటీ పీఓకు అందిన ఆదేశాల మేరకు మెరే మెరైన్ పోలీసులు వారిని కాకినాడ పోర్టుకు తీసుకువచ్చారు.
కొద్దిగా డీజిల్ లీక్ అవుతుంటే మా బ్యాటరీ వీక్ అయిందని డీజిల్ కొద్దిగా లీక్ అయింది. అందువల్ల ఇంజిన్ ఆపేయాల్సి వస్తుంది. ఇంజిన్ ఆపేయాల్సి వస్తే బ్యాటరీ వీక్ అయిపోయింది. ముందుగా తెలియలేదు, చూ చూశాను కానీ ఆగిపోయింది. ఇంజిన్కి తప్ప కంపల్సరీగా ఇంజిన్ ఆపాలి. ఇంజిన్ ఆపితే కానీ బ్యాటరీ మామూలుగా మా డీజిల్ మనం మాట్లాడడం కుదరదు. అందువల్ల ఇంజిన్ ఆపాల్సి వస్తుంది. ఇంజిన్ ఆపాం. ఇంజిన్ ఆపితే ఆ నుంచి వర్షంలో వర్షం నీరంతా బ్యాటరీ మీద పడిపోయి అలా డైమా వీక్ అయిపోయింది. డైనమా అది సెల్ఫ్ మోటార్ అన్నీ వీక్ అయిపోయి స్టార్ట్ కాల. మమ్మల్ని ఎవరిని చూడాల, రూమ్ ఒక ఐదు గాలి తగ్గిపోయినప్పుడు హెలికాప్టర్ గారు వచ్చింది, చూశారు.
హెలికాప్టర్ ద్వారా వాళ్ళు చూశారు మిమ్మల్ని.